ఇలా కూర్చున్నాం. లేకపోతే ఎవరిని కూడా ఇక్కడ నించోలేరు. అరవింద్ ఫ్యాక్టరీ అంటే అది మహా వృక్షం అనమాట, అది పాతుకుపోయింది. అలాంటి వృక్షం మీద చేయి వేసేమంటే చాలా పై పై నుంచి ఆలోచించేసి చెప్తారు, మనం కూడా ఎవరు కూడా నిలవలేరు. కానీ మన ఎమ్మెల్యే గారు మన పక్షాన ఉన్నారు కనుక మన కార్యక్రమాలకి మనకు కూడా ఎటువంటి భంగం లేకుండా ఇలా చక్కగా కూడుకొని కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. దయచేసి వినండి, బోటులు చాలా దినాలు పెట్టి పోతున్నాయని చెప్పాం. అవన్నీ బట్టి కూడా అన్ని అధికారులు చెప్పారు. ఇప్పుడు నిన్న జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, మన జనాలు చెప్పారు, కొంచెం చెప్పారు, మనం ముగించేస్తాను. మన జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, మరి ఎస్ఐ గారు వచ్చారు. ఇవన్నీ ఆ అన్నీ కూడా చెప్పి ఆలకించి మనం అందరూ ఆలకించి మన డిమాండ్ ఏంటంటే మన నాయకుడు, మనం ఎన్నుకున్న నాయకుడు మరి ఎమ్మెల్యే మరి పవన్ కళ్యాణ్ గారు వస్తే మన యొక్క అక్కర్లన్నీ కూడా ఆయనతో చెప్పుకుంటే మన సమస్యలు ఆయన సులభంగా తీర్చగలరని ఒకే నిర్ణయంతో మనం అందరూ కూడా ఒకే తాడు మీద ఉన్నాం ఉన్నాం ఆ ఉన్న దాన్ని బట్టి ఇప్పుడు ఈ దినము ఏ నిన్న కూడా వచ్చాను నేను చెప్పాను. చిన్న కానిస్టేబుల్ వరకు నుండి పెద్దగా అధికారి వరకు వచ్చినప్పుడు కూడా మనం అందరూ కూడా అది చెప్పింది మనం వినాలి. విన్నప్పుడు దానికి పరిస్థితి పెట్టి మన హక్కులు ఇయ్యి, మన హక్కులు మా సమస్యలు ఎలా ఉన్నాయని ఆయనతో చెప్పుకున్నప్పుడు ఆయన ఏం చెప్తారో ఆ సలహా తీసుకున్న తర్వాత ఈ యొక్క ఉద్యమము ఎంతవరకు ముందుకు తీసుకెళ్లాలో అంతవరకు తీసుకెళ్దామని నిన్న కూడా చెప్తాను, ఇదని కూడా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా గమనించండి, చిన్నవారు పెద్దవారు కూడా మనం అందరము కూడా ఇలా కూర్చొని ఉన్నామంటే అధికారైనా దిగొస్తారు. ప్రజలతో అది పని ఉంది, ఎవరికైనా పని ఉంటుంది. నెరుగు ఒక్క చేతితో కొడితే చప్పట్లు కొట్టలు, పది చప్పట్లు కలిపితే పది చేతులు కలిపితే శబ్దం వస్తుంది కనుక ప్రతి వారు కూడా మనం స్పందించారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఒకే తాడు మీద మనం అందరూ ఉన్నాం కనుక మనకు ముందుండే వెనకాల ఉండే మన పెద్దలు నడిపిస్తున్న విధానం మనం అందరూ కూడా చూస్తున్నాం. ఆడు కూడా గౌరవించుకోవడం మనం మాట్లాడుతున్నాం. ఎందుకంటే మన యొక్క హక్కు నిర్వహించుకున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. పాము వలె వివేకము కలిగి, అంటే నీ దగ్గరకు వస్తారు కొంతమంది, మరి వాడు మాట్లాడుతున్నాడు అని పక్కలేగని నీతో చెప్తారు. మరి ఒకరు వస్తాడు ఏదో చెప్తారు. అవన్నీ పట్టించుకోవద్దు. కొన్ని మాటలు మనకు మనకు నాయకులుగా ముందుగా ఉండి చెప్పిన నాయకులు కొంతమంది ఉన్నారు. అలాగే మన యూత్లో కూడా కుర్రాళ్ళు కూడా ఇలా ఇలా చేస్తే బాగుంటుందని సలహా చెప్పిన యూత్ కుర్రాళ్ళు ఉన్నారు. అందరి సలహాల మేరకు కూడా మనం అందరూ కూడా చేయాలి. మరి మన యొక్క ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గారికి మరి తీవ్ర జ్వరం అనేసి తెలిసింది. దానికి బదులుగా మరి మన కలెక్టర్ గారే మీరు సైగా వస్తారని చెప్తున్నారు. జనార్దన్ చెప్పాడు, నేను చెప్తున్నాను, వైఆర్ చెప్తున్నారు అని కాదు. కానీ వచ్చిన నాయకులు మన మధ్యన ఇలా నించుంటారు. రెండు మోతులు ఉన్నాయి, రెండు మోతులు కూడా ఆయన మోతు మన పబ్లిక్ మోతు ఉంటుంది. మనం మాట్లాడదాం, మన సమస్య మనది. ఇందులో అధికారిగా వాళ్ళు మాట్లాడతారనేసి వాళ్ళు చాయిస్ తీసుకోలేదు. ఏమన్నారంటే ప్రజల నిర్ణయమే మా నిర్ణయం, మీరే మాట్లాడని నిన్న చాయిస్ ఇచ్చేసారు.
మన ప్రజలందరితో నాయకులు మాట్లాడుతూ మన మన జరగబోయే కెమికల్ ఏంటంటే తెలియపడితే వాళ్ళతోటి ఇంతకు ముందు చిన్న ఆ ఇసుకలో పుట్టిన చిన్న చేప మొదలుకొని పెద్ద వరకు, గోళం వరకు, కవల వరకు ప్రతి చేప కూడా ఈ తెరలోనే పుట్టి బయ లోపలికి వెళ్ళి పెరిగి అదే మన జీవనోపాధి. దాన్ని ఈ కెమికల్ ఎలాగా చంపేస్తుంది అనేది ఆ నాయకులు చక్కగా వివరిస్తే మన యొక్క భావనలు అర్థం చేసుకుని ఇంత జనము ఈ పుస్తకం కాబట్టి ఇంతమంది ఉండి కూడా ఇంతగా ఇది పోరాడుతున్నారు. ఎప్పుడు కూడా ఈ పుస్తకం ఇంతమంది వచ్చి ఎప్పుడు ఎలా చేయలేరు. ఇది జీవనోపాధి పోయింది కనుక మీరు తెలుసుకుని ఇంతగా పోరాడుతున్నారు. మనం తెలుసుకున్నట్టుగా మనం మాట్లాడాలి.